Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఆ మధ్య నేను ఫంక్షన్స్ అన్నీ మనం కండక్ట్ చేసే ప్రాసెస్లో నేను మొదటి నుంచి తెలుసు మీకు, మరీ ఓపెన్గా ఉంటాను, ఏదైనా ఓపెన్గానే డిస్కస్ చేస్తాను. ఏదైనా నాకు చేయగలిగిన, అంటే నేను చేయగలిగే సపోర్ట్ నేను చేసుకుంటూ వెళ్తుంటాను. మీకు తెలుసు, ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లకి సినిమా ఇండస్ట్రీలో? మనం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి డబ్బులు ఇస్తాను, మంచి కథలు ఇవ్వండి, మంచి మంచి కథలు ప్లాన్ చేసుకోండి, ఒక పక్క డబ్బులు సంపాదించండి, కథలు ఇవ్వండి, మరో పక్క డైరెక్షన్ చేయండి, సినిమా ఇస్తాను, అన్నీ నేనే చూసుకుంటాను, కెమెరా ఎక్విప్మెంట్ నేనే ఇస్తాను, అంటే షూటింగ్ టైంలో ఆర్టిస్టులు టెక్నీషియన్ నేనే ఇస్తాను, దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ ఈసీ నుంచే ఉంటుంది, టోటల్ ఆర్ఆర్ మ్యూజిక్ అన్నీ ఈసీ నుంచే ఉంటాయి. ఫస్ట్ కాపీ రెడీ అయిన తర్వాత మీకు ఈసీ మీడియా నుంచి మీడియా సపోర్ట్ ఉంటుంది, పబ్లిసిటీ ఉంటుంది, ఈసీనే సినిమాలన్నీ రిలీజ్ చేస్తుందని చెప్పేసి ఎవడన్నా ఇస్తారా? ఇంత ఓపెన్ హార్టెడ్గా నేను ఆర్టిస్టులు టెక్నీషియన్ సపోర్ట్ చేస్తుంటే కొందరు ఆర్టిస్టులు టెక్నీషియన్ల టీంలు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారంట. అది మీరు నిజంగా మీరు అపార్థం చేసుకుంటే కరెక్ట్ చేసుకోండి. ఎందుకంటే వారణాసి సూర్య మీ మనిషి, ఎవ్వరి మీద నాకు ఎలాంటి గ్రడ్జ్ ఉండదు, పర్సనల్గా ఏది ఉండదు, మిమ్మల్ని నెగిటివ్గా ఎప్పుడు తీసుకోను. మీరు నా ప్రాణం, నా ఫ్యామిలీ, నా కుటుంబం. ఎందుకు ఉంటుంది మీ మీద నాకు? ఎవరైనా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తాను. మీకు తెలుసు కదా నేను వస్తే ఎంత ఆప్యాయంగా ఉంటాను. నాకు అవి లేవబ్బా, డబ్బులు నాకు అంటుకోలేదు. డబ్బులు అంటుకోని ఉంటే నేను సంపాదించే డబ్బులు అంతా ఇంట్లో కుప్ప పోసుకునేవాడిని. మీ అందరికీ పెట్టాల్సిన కర్మ నాకేంటి? లక్షలు లక్షలు పెట్టాను, అర్థమవుతుందా? సో ఎవరు మన బాటసారి టీం ఏదో సినిమా ఫంక్షన్ పెట్టుకునేసి, అంటే సినిమా ఓపెనింగ్ పెట్టుకునేసి నాకు మెసేజ్ పెట్టాడు, సార్ మీకు ఓపెనింగ్ ఇన్విటేషన్ పంపించాను సార్, మీరు రెస్పాండ్ అవ్వలేదు, నేను వాట్సాప్ ఫోన్ చేశాను, మెసేజ్ ఫోన్ చేశాను అని చెప్పేసి చెప్పాడు. మీరు ఆ ఇన్విటేషన్ పంపింది నేను మీరు చెప్పిన తర్వాత ఓపెన్ చేశాను. అవి చూడు, నాకు వచ్చే వందల మెసేజ్లలో నువ్వు జస్ట్ ఇన్విటేషన్ పంపిస్తే ఏమొస్తుంది? నాకు మీరు పెట్టాల్సింది వాయిస్ మెసేజ్. మీరు వాయిస్ మెసేజ్ పెట్టారు, రెస్పాండ్ అవ్వలే. ప్రతి వాయిస్ మెసేజ్కి నేను రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే మీరు పంపించేవి ఆ పోస్టర్స్ అని అవి అని ఇవని అన్నీ చూడాల్సిన టైం ఉండదు నాకు. నాకు 3 డిఫరెంట్ ప్రొఫెషన్స్లో నేను రన్ అవుతాను, మీ అందరికీ తెలుసు. అన్నిట్లోనూ షెడ్యూల్ వైజ్ నేను బిజీగా ఉంటాను. ప్రతి మెసేజ్ నేను చూడాలంటే అయ్యే పని కాదు. వాయిస్ మెసేజ్ వస్తుందనుకో ఖచ్చితంగా చూస్తాను. మీరు అంటే తప్పు చేశారని కాదు, కమ్యూనికేషన్ గ్యాప్. మీరు కరెక్ట్గా నాకు కన్వే చేయాల్సింది కన్వే చేయలేదు, నేను అది చూడలేదు. చూడకపోతే నా తప్ప చెప్పండి? మీరు ఒకసారి అట్లా ఏదో మిస్డ్ కాల్ ఒకటి ఉంది, కరెక్టే ఉంది, కానీ ఒకసారి ఫోన్ చేసి వదిలేస్తే ఎట్లా? చెయ్యాలి. మనకు మన ఫ్యామిలీ కావాలి, వారణాసూర్య కావాలనుకుంటే 2-3 సార్లు చేయండి, తప్పేముంది? నేను ఎప్పుడైనా విసుక్కున్నాను ఎవరి మీదైనా? ఎప్పుడైనా చూసారా?
ఎవరి మీద విసుక్కోను, పొరపాటు కూడా విసుక్కోను. నాకు తెలుసు కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్ల పెయిన్ ఎలా ఉంటుందో తెలుసు, వాళ్ళ ఆతృత ఎలా ఉంటుందో నాకు తెలుసు. సో అందువల్లే చెప్పేది, మీరు ఎవరు పిలిచినా ఎక్కడ పిలిచినా వస్తాను నేను. మంచిగా ప్లాన్ చేసుకోండి. మీ ఓపెనింగ్కి నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను, అరే నాకు తెలియకపోయానా అని చెప్పేసి. సో మీరు హ్యాపీగా ప్లాన్ చేసుకోండి, ఎక్కడికి రావాలన్నా కూడా వారణాసి సూర్య వస్తాడు, నేను చేయగలిగింది చేస్తాను. ఇది మీకు ఇచ్చే మాట. తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఎవరు తప్పుగా అర్థం చేసుకున్నారనే ఈ స్పెషల్ వీడియో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. వారణాసి సూర్య ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, పొరపాటును కూడా తప్పు చేయడు, మాట పడడు ఎప్పుడు. ఇది మాస్టర్ పీస్, ఇది ఇలాగే ఉంటాడు. నాకు డబ్బులు వచ్చినా రాకపోయినా నా ఆర్టిస్టులకి, నా కొత్త ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి నేను చేయగలిగే సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఏముందబ్బా, బతికేది 4 రోజులు మనం, ఎందుకు ఇవన్నీ కోపతాపాలు, ఇవన్నీ అవసరమా చెప్పండి. ప్రశాంతంగా ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడు నేను ప్రతి మూమెంట్ని, నేను చేసే ప్రతి వీడియోని, ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాను. ఎప్పుడు కూడా నేను సఫర్ ఫీల్ అవ్వను. అరే ఈ వీడియోలు చేద్దాం, ఇది వాళ్ళకు కనెక్ట్, ఇవన్నీ ఉండవు. నేను ఏమనుకుంటానో అంత సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాను. ఇదిగో పొద్దున్నే వచ్చాను, ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొనేసి వీడియోలు చేస్తూ ఉన్నాను. ఏం పెట్టుకోనబ్బా, మనసులో ఏం పెట్టుకోను. నేను లైఫ్ను బాగా హ్యాపీగా లీడ్ చేయాలనుకుంటున్నాను, డబ్బులు సంపాదించాలనుకోవట్లే. అది ఆ టైం వచ్చినప్పుడు వస్తూనే ఉంది, నేను వద్దన్నా వస్తూనే ఉన్నాయి డబ్బులు. అవన్నీ ప్లాన్ చేద్దాం, 10 మందికి సపోర్ట్ చేద్దాం, 10 మందికి ఇద్దాం, 10 మంది బాగుపడతారు. ఇది నా ఇంటెన్షన్. అర్థం చేసుకోండి. ఎవరైనా అపార్థం చేసుకుని ఉంటే మాత్రం ఈ వారణాసి సూర్యాన్ని పొరపాటును కూడా అపార్థం చేసుకోవద్దు. నేను మీ మనిషిని, మీకోసమే పనిచేస్తాను. అది ఈసీలో అయినా ఎక్కడైనా ఏ ప్లాట్ఫామ్లో అయినా కూడా మీకోసం ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటాను. మీరు ఎక్కడ పిలిచినా ఎలా పిలిచినా కూడా నేను వస్తూనే ఉంటాను. కానీ ఏంటంటే నాకు కన్వే కరెక్ట్గా చేయండి. అది నేను రాలేను అనుకోండి, ఖచ్చితంగా ఓపెన్ డైరెక్ట్గా చెప్పేస్తాను, రాలేని పరిస్థితి ఉంది అని చెప్పేసి. రాగలిగే సిచ్యువేషన్ ఉందనుకో, హ్యాపీగా వచ్చేస్తాను, మీ అందరితో సరదాగా ఉంటాను. సరదాగా ఉండి మీకు చేయగలిగే సపోర్ట్ హ్యాపీగా చేస్తూ ఉంటాను. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను బాటసారి టీం, ఎస్పెషల్లీ బాటసారి టీంకి. సో మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఆయన మేము చిన్నవాళ్ళమని చెప్పేసి రాలేదని చెప్పేసి ఏదో కొన్ని టాపిక్స్ నడిచాయంట నా మీద. అలాంటి ఏవి ఉండవు. నాకు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అందరూ ఒకటే. సినిమా మనల్ని కలిపింది సినిమా. సినిమా కోసం ఎంత దూరమైనా వస్తాను, ఏమైనా చేస్తాను. నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message communication చేయండి. సో డైరెక్టర్స్ని రిక్రూట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఫస్ట్ టీం ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది, లైవ్ రన్ అవుతున్నాయి. మరొక సెకండ్ టీమ్కి ఇన్విటేషన్ పంపడం జరిగింది. అందరూ మీరు డైరెక్టర్ కావాలనుకుంటే ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదబ్బా. సింపుల్గా నేను నమ్మేది ఏంటంటే direction nothing but common sense. ఆ కామన్ సెన్స్ మీ దగ్గర ఉంటే ఎవడైనా డైరెక్షన్ చేయొచ్చు. హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. ఒక్క డెమో ఫిల్మ్ ఒక్క డెమో ఫిల్మ్ డైరెక్టర్స్ భవిష్యత్తును మార్చేస్తుంది. ఎందుకంటే ఈ సినిమా ఆ రేంజ్లో సపోర్ట్ అవుతుంది. హ్యాపీగా వచ్చేయండి. ఈ సినిమా ఫ్యామిలీతో ఇంటరాక్ట్ అవుతూ మనందరం కలిసి అద్భుతాలు క్రియేట్ చేస్తూ సినిమాలు చేద్దాం. నా పేరు Varanasi @Rajamouli. Thank you.